Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వంద రోజులు దాటాక వంశీకి విముక్తి, నెక్స్ట్ జైలుకు వెళ్లేది ఎవరంటే? వివిధ కేసుల్లో నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు జైలు జీవితాన్ని గడిపిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎట్టకేలకు విముక్తుడయ్యారు. రెడ్ బుక్లో వంశీ పేరు ప్రముఖంగా ఉన్న సంగతి తెలిసిందే. ఏడాది కాలంగా సూపర్ సిక్స్ హామీల కంటే రెడ్ బుక్ టార్గెట్స్ తూచా తప్పకుండా అమలుకు నోచుకుంటున్నాయి. రెడ్ బుక్లో టార్గెట్స్ పూర్తి చేయడానికి డబ్బుతో పని లేదు. కేవలం పోలీసుల సాయంతో రాత్రికి రాత్రే అరెస్టు చేయడం, నెలల తరబడి జైల్లోనే మగ్గిపోయేలా వరుస కేసులు నమోదు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీని నాలుగు నెలలకు మించి జైల్లో పెట్టి మంత్రి లోకేష్ తన కసి తీర్చుకున్నారని tdp శ్రేణులు అంటున్నాయి. జైలు నుంచి వంశీ బయటకు వస్తుండటంతో నెక్స్ట్ టార్గెట్ ఎవరనే చర్చకు తెరలేచింది. మరీ ముఖ్యంగా మాజీ మంత్రి kodali nani పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇటీవల కొడాలిని అరెస్టు చేశారనే వార్తలు గుప్పమనడం, వాటిని ఎన్టీఆర్ జిల్లా ఎస్పీ ఖండించడం తెలిసిందే. అలాంటిది ఏదైనా ఉంటే ముందు మీకే చెబుతానని మీడియా ప్రతినిధులతో ఆయన అన్నారు. ఈ పాటికే కొడాలి నానిని అరెస్టు చేసి ఉండాల్సిందని, కానీ గుండె సంబంధిత సమస్యతో ఆయన ఆపరేషన్ చేయించుకోవడం, అనంతరం విశ్రాంతి తీసుకుంటుండటంతో ప్రస్తుతానికి టచ్ చేయలేదని అంటున్నారు. ఒకవేళ ఇప్పుడు అరెస్టు చేస్తే అనారోగ్య సమస్యపై ముందస్తు బెయిల్ పొందే ప్రమాదం ఉందని గ్రహించే tdp వ్యూహాత్మకంగా కొడాలిని టచ్ చేయలేదనే మాట వినిపిస్తోంది. ఇటీవల ఆయన గుడివాడ కోర్టుకు వెళ్లి వేరే కేసులో ముందస్తు బెయిల్ ఫార్మాలిటీస్ను పూర్తి చేసుకుని వెళ్లారు. kodali nani ఆరోగ్యంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇటీవల హైదరాబాద్లోని ఓ శుభ కార్యక్రమానికి కూడా kodali nani వెళ్లడాన్ని tdp నాయకులు గుర్తు చేస్తున్నారు. మరోవైపు లిక్కర్ కేసులో వైఎస్ జగన్ను అరెస్టు చేస్తారనే ప్రచారం ఉన్నప్పటికీ ఆధారాల విషయంలో బలమైనవేవీ చిక్కలేదనే మాట వినిపిస్తోంది. అందుకే జగన్ను జైలుకు పంపే విషయంలో ఆచితూచి అడుగులేస్తున్నారు. తాజాగా జగన్ సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి వివరాలు రాబట్టాలని సిట్ శతవిధాల ప్రయత్నిస్తోంది. అంతిమంగా జగన్తో లిక్కర్ స్కామ్కు సంబంధం ఉందని చెవిరెడ్డితో చెప్పించడం సిట్ ఉద్దేశ్యంగా కనబడుతోందని పలువురు అభిప్రాయపడుతున్నారు. కానీ విచారణలో చెవిరెడ్డి నుంచి ఎలాంటి వివరాలు రాబట్టలేకపోతున్నట్టు ప్రభుత్వ అనుకూల మీడియాలో ప్రచారం జరుగుతోంది. అందుకే రెడ్ బుక్లో జగన్ ఉన్నప్పటికీ అరెస్టుకు తగిన ఆధారాలు దొరికే వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. మరో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైలులో ఉంటున్నారు. అయితే రెడ్ బుక్లో కాకాణి పేరు లేనప్పటికీ సర్వేపల్లె ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పట్టుపట్టి తన ప్రత్యర్థిని అరెస్టు చేశారనే వాదన లేకపోలేదు. అలాగే మరో మాజీ మంత్రి perni nani కూడా అరెస్టు జాబితాలో ఉన్నారు. ఇప్పటికే రేషన్ బియ్యం మాయం కావడంపై అరెస్ట్ నుంచి త్రుటిలో perni nani తప్పించుకున్నారు. ఏపీ హైకోర్టులో ఆయనకు ఉపశమనం దక్కింది. ఇదే సందర్భంలో నకిలీ ఇంటి పట్టాల వ్యవహారం తెరపైకి వచ్చింది. ఇందులో perni nani, ఆయన తనయుడు కిట్టు పేర్లు ఉన్నాయి. ఈ కేసు ఎంతవరకు దారితీస్తుందో చూడాలి. ఇక రెడ్ బుక్తో సంబంధం లేకుండా నియోజకవర్గాలలో కూటమి నాయకులు ఎవరికి వారు తమ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి యథేచ్ఛగా పోలీస్ యంత్రాంగాన్ని వాడుకుంటున్నారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కేసులు నమోదవుతున్నాయి. రానున్న రోజులలో ఎవరెవరు అరెస్ట్ అవుతారనే విషయమై పెద్ద చర్చ జరుగుతోంది.